కదండి ఆ రోజుల్లో. లేకపోయినా ఆయనకు తెలిస్తే, ఆయనకు తెలుసు, ఆయన పిలుస్తాడు కూడా నిన్ను పేరు పెట్టి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పేరు పెట్టి మనల్ని పిలిచాడంట. దేవుడు మనల్ని ఏమంటున్నాడంటే, నువ్వు నా సొత్తు అంటున్నాడండి. You are mine. దేవుడు మాట్లాడుతున్న మాట. మోషేతో దేవుడు మాట్లాడాడు, సంభాషణ, పేరు పెట్టి పిలిచాడు. పిలిచిన తర్వాత సంభాషణ చేశాడు. సంభాషణ చేసిన తర్వాత ఒక గొప్ప పని కొరకు మోషేను దేవుడు సిద్ధపరిచాడు. మోషే అప్పటి వరకు ఒక గిల్ట్తో ఉండుంటాడండి. I have messed up in my past life. తొందరపాటుతో ఎన్ని అర్హతలు కోల్పోయాను, తొందరపాటుతో అంతఃపురాన్ని కోల్పోయాను, మా అమ్మా నాన్నల దగ్గర ఉండే అవకాశాన్ని కోల్పోయాను. ఈ మిద్యాన అరణ్యానికి వచ్చానంటే ఇది స్వయంకృతాపరాధమే, చేతులారా చేసుకున్నా. కొంతమందికి అసలు చేతులారా చేసుకున్నా కూడా పక్క వాళ్ళు నిందిస్తూ ఉంటారులేండి, అది వేరే బ్యాచ్ కదా, పక్కన వాళ్ళ మీద వేసే బ్యాచ్. ఆదాము దగ్గరకు వచ్చి ఎందుకు చేసావయ్యా పండు అంటే అవ్వ అన్నాడు. అవ్వేమో సర్పము నన్ను మోసగించే, ఒకరి మీద ఒకరు వేసుకున్నట్టు చాలాసార్లు మనం ఎవరో ఒకరి మీద నెపాలు వేయాలని, మనం చేసిన తప్పుకి ఇంకెవరినో బాధ్యుల్ని చేసి ఫ్రీ అయిపోవాలనుకుంటాం. కానీ దేవుడు ఎలాంటి వారిని దర్శించి వాడుకుంటాడంటే, మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని కడిగి పవిత్రులుగా. రాత్రి కలిసిన మెస్సప్ ఏమైనా చేసుంటే ఎవరి దగ్గర కవరప్ చేసినా దేవుడి దగ్గర చేయొద్దు కవరప్. ఆనెస్ట్గా యథార్థంగా చెప్పే, నేను చేశానయ్యా, నేనే చేశా, నన్ను క్షమించు. మోషే తన జీవితంలో తన తొందరపాటు వలన ఏ అర్హతలు, ఏ ఆశీర్వాదకరమైన స్థితిని కోల్పోయాడో దాని గురించి చాలా తన మనసులో గిల్ట్ ఉండుండొచ్చు, అపరాధ భావము ఉండుండొచ్చు. కానీ the purpose of God for Moses life hasn't changed even though Moses messed up his life. గతంలో మోషే కొన్ని పొరపాట్లు చేశాడేమో, కానీ దేవుడు మోషే జీవితం పట్ల కలిగి ఉన్న ఉద్దేశాన్ని క్యాన్సిల్ చేయలేదండి. కృప కలిగిన దేవుడు మోషేకు మళ్ళీ అవకాశం ఇచ్చాడు. మోషే, నిన్ను వాడుకోవాలని నేను ఆశిస్తున్నానయ్యా, నువ్వు మళ్ళీ వెళ్ళాలి, నువ్వు ఫరోతో మాట్లాడాలి, నా ప్రజల పక్షంగా నువ్వు మాట్లాడాలి, నీ నాయకత్వంలోనే ఇశ్రాయేల్ అందరినీ కూడా ఐగుప్తులోండి బయటకు తీసుకొని రావాలి. God visited the lonely Moses and commissioned him to go to Egypt and bring out his people from the bondage of Egypt into the land flowing with milk and honey. పాలు తేనెలు ప్రవహించే మంచి దేశానికి నా ప్రజలు నడిపించడానికి మోషే నిన్నేనుకున్నా. ఈ రాత్రి కాల సమయంలో ఒంటరిగా ఉన్నావేమో, మాట్లాడడానికి ఎవ్వరూ లేరని ఫ్రెండ్షిప్ ఫేస్బుక్లో అందరికీ ఫ్రెండ్ రిక్వెస్ట్లు పంపించొద్దండి, జాగ్రత్త. కొంతమందికి ఇది ఒక చెడ్డ అలవాటు ఉంటుంది. ఏంటంటే అందరికీ ఫ్రెండ్ రిక్వెస్ట్లే, కనబడిన వాళ్ళందరికీ. ఆ ఫోటో బాగుందనుకోండి, కొంచెం సినిమా యాక్టర్లా ఉంటే ఫ్రెండ్ రిక్వెస్ట్, బాగుంది అందగత్తేమో అని. మీకు ఇంకో మాట చెప్పమంటారా? సోషల్ మీడియాలో ఉన్న దాదాపు ఒక 50% అకౌంట్లు ఫేక్ అకౌంట్లు అంట.
అక్కడ ఆడపిల్ల ఫోటో ఉందంటే అవతల మగపిల్లోడు ఉంటాడు, జాగ్రత్త. అది ఫేక్ అకౌంట్, ఏదో పేరు పెట్టి ఎవరో ఫోటో డౌన్లోడ్ చేసి వాళ్ళు పెడతారు. నువ్వు అనుకుంటావు అవతల వైపు ఆడపిల్ల ఉందని అర్ధరాత్రి 2 గంటల దాకా కళ్ళు కాయలు కాసేలా నిద్రపోకుండా బీపీ షుగర్లు తెచ్చుకొని మరి నువ్వు చాటింగ్ చేసేస్తూ ఉంటావు. అక్కడ మగోడే ఉన్నాడు, నువ్వు కూడా ఇక్కడ మగపిల్లోడివే, జాగ్రత్త. భ్రమలో బ్రతుకుతూ ఉన్నావు. ఎవరో ఒకరు మాట్లాడాలి, ఎవరో ఒకరితో సంభాషణ చేయాలి, ఎవరో ఒకరితో హృదయాన్ని పంచుకోవాలని ఎవరు పడితే వారి కొరకు నువ్వు స్నేహం కొరకు తాపత్రయపడద్దు. నీతో స్నేహం చేయాలని, నీతో సహవాసం చేయాలని, నీ జీవితంలో ఆయన నీకు తోడుగా ఉండాలని ఆశిస్తున్నాడు దేవుడు. ఆనాడు ఒంటరిగా మరి మిద్యాన్ అరణ్యంలో తిరుగులాడుతున్న మోషేను దేవుడు దర్శించి గొప్ప కార్యం చేశాడు. ఆ మూడో అంశం చెప్పి నేను ముగిస్తాను. Point number 1, the lonely Hagar, ఒంటరిగా ఉన్న హాగరు. రెండవదిగా the lonely Moses, ఒంటరిగా ఉన్న మోషే. మూడవదిగా I want to talk about the lonely Daniel, ఒంటరిగా ఉన్న దానియేలు. దానియేలు జీవితాన్ని గురించి మనం ఆలోచన చేసినట్లయితే he is a great prayer warrior, he's a man of faith, విశ్వాస వీరుడు, గొప్ప ప్రార్థనా యోధుడు, జ్ఞానం కలిగిన వ్యక్తి. మరి he is a wise man, శ్రేష్టమైన బుద్ధి కలిగిన వాడు, పరిశుద్ధ దేవతల ఆత్మ కలిగిన వాడు అని ఒక మంచి సాక్ష్యాన్ని పొందుకున్నాడు దానియేలు తన జీవితంలో. కానీ ఒకానొక సందర్భం వచ్చేసరికి దేవుని కొరకు నిలబడినందుకు డేంజర్లోకి వెళ్ళిపోయిందండి. దానియేలు యొక్క జీవితం రిస్క్లో పడిపోయింది. ఈనాడు దేవుడు ఎవరి కోసం చూస్తున్నాడంటే ఆయన కొరకు రిస్క్ తీసుకోవడానికి ఎవరు ఇష్టపడతారో వాళ్ళ కోసం దేవుడు చూస్తున్నాడండి. ఎందుకంటే వాళ్ళ ద్వారానే ఆయన మహిమ పొందుతాడు కాబట్టి. హల్లెలూయా. We always want to be in our comfort zone. We don't want to be risk takers for God. కంఫర్టబుల్గా ఉంటే చాలండి, మా పిల్లలు నేను మా ఎవరు ఏమనకూడదండి మమ్మల్ని, మాకు చిన్న కష్టం కూడా రాకూడదండి, ఏదో అంతవరకే భక్తి చేస్తాం. ఇంకా భక్తి కొంచెం ఎక్కువైతే ప్రజల నుండి ఒకవేళ వ్యతిరేకత వస్తుందంటే అంత భక్తి వద్దులేండి, చాలా సేఫ్ జోన్లో ఉండి మనం భక్తిని కలిగి ఉండాలని కొంతమంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. దానియేలు తన జీవితంలో దేవుని కొరకు నిలబడినందుకు he had to go into the lions, he had to go into the lion's den all alone. ఒంటరిగా సింహాల యొక్క గుహలోనికి వెళ్ళవలసి వచ్చింది. ఆ సందర్భంలో ఒకసారి ఆలోచన చేయండి, సింహాల గుహలోనికి ఒంటరిగా వెళ్ళడం అంటే చిన్న విషయమా? ముందే వచ్చేస్తుంది కొంతమందికి హార్ట్ అటాక్. ఊహించుకుంటేనే హార్ట్, అమ్మో హార్ట్ ఆ గుండె ఆగిపోద్దేమోనండి. దానికి బదులు ఏదో వాళ్ళు చెప్పిన దానికి చేసేద్దాంలే, రాజీ పడిపోదాంలే అని కొంతమంది రాజీ పడిపోతారు ముందే. బ్రతికుంటే దేవుని క్షమాపణ అడిగి ఏదో ఒకటి దేవుడు కనికరిస్తాడు కదండి, ఇంకా తప్పలేదండి. అలాంటి పరిస్థితులు వచ్చాయి. దానియేలు అలా చేయలేదండి. దానియేలు రాజీ పడని విశ్వాసాన్ని కనుపరిచాడు. కారణం ఏంటంటే మోకాళ్ళ దేవుని కొరకు గొప్ప విశ్వాసాన్ని కనుపరిచే ధైర్యాన్ని దేవుడు దానియేలు జీవితంలో అనుగ్రహించాడు. మరి నీరో చక్రవర్తి